nizamabad జిల్లాలో ఎలాంటి కిడ్నాపర్లు లేరని, సోషల్ మీడియాలో వచ్చే పుకార్లు నమ్మవద్దని, ఒకవేళ అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని, డయల్ 100కి ఫోన్ చేయాలని పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ ప్రజలకు సూచించారు. జిల్లా కేంద్రంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎవరూ కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో additional deputy commissioner of police law and order Jayaram పాల్గొన్నారు.
మనకి ఒక 3 చైల్డ్ మిస్సింగ్ కేసెస్ మనకి లాస్ట్ ఒక 1.5 మంత్స్లో రిపోర్ట్ అయింది. ఒకటి ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో, ఒకటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో, మూడోది nizamabad రూరల్ పోలీస్ స్టేషన్లో. మూడు కూడా అవి సెపరేట్ సెపరేట్ ఇన్సిడెంట్స్. దాంట్లో కూడా మిస్సింగ్ ఉన్నటువంటి చైల్డ్ని మేము we were able to trace చేయగలిగినాము. Trace చేసి దానికి సంబంధించినటువంటి నేరస్తులను కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. జరిగినటువంటి ప్రతి 15 ఇన్సిడెంట్లు కూడా 100 డయల్ కాల్ అక్కడ ఉన్నటువంటి గ్రూప్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి కాల్ చేసిన వెంటనే ప్రతి దాంట్లో కూడా పోలీసు వెంటనే స్పందించింది. అక్కడున్న ఆ అనుమానాస్పదంగా అని అనుకున్నటువంటి వ్యక్తిని రెస్క్యూ చేసి వాళ్ళకి మళ్ళీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. బట్ ఏ 15 ఇన్సిడెంట్లు కూడా ఎవరు కూడా వాళ్ళు కిడ్నాప్ చేయడానికి వచ్చినారు, ఏదైనా నేరం చేయడానికి వచ్చినారు అనేది ఎక్కడ కూడా తేలలేదు. 15 ఇన్సిడెంట్స్ కూడా అనుమానాస్పదంగానే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ రియాక్ట్ అయినారు తప్ప అక్కడ పట్టుకున్నటువంటి వ్యక్తులకి ఎవరికి కూడా ఇప్పటిదాకా వాళ్ళు నేరం చేయడానికి వచ్చినారు లేకపోతే వాళ్ళకి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నట్లు ఎక్కడ కూడా తేలలేదండి. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి అపప్రచారానికి, అపోహలకి నమ్మొద్దు. నమ్ముతూ దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ దీనికి కనపడినటువంటి గుర్తు తెలియని వ్యక్తుల్ని అనుమానించొద్దు. అనుమానిస్తే ఒకవేళ అనుమానం వస్తే దయచేసి పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం. బట్ ఎవరు కూడా చట్టాన్ని చేతికి తీసుకొని దాడికి దిగకండి. నేరస్తులు ఎవరున్నారో వీళ్ళు ఎవరు కూడా ఒకరికి ఒకరికి లింక్ లేదు, సంబంధం లేదు. ఎటువంటి గ్యాంగ్ అనేది కి చెందిన వాళ్ళు కాదు వీళ్ళు. ఈ జరిగిన 3 ఇన్సిడెంట్స్ ని రిపోర్ట్ చేసినప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో ఇవన్నీ రిలేటెడ్ ఉన్నాయని అపప్రచారం చేయడం జరిగింది. ఆ ఇన్సిడెంట్కి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు విక్టిమ్స్ కాదు, ఆ పిల్లలు ఫ్యామిలీ మెంబర్స్ కాదు, ఆ ఇన్సిడెంట్కి సంబంధం లేని వాళ్ళు ఈ అపప్రచారం, అపోహల్ని సృష్టించడం జరిగింది. వాళ్ళ మీద మేము లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అటువంటి అపోహల్ని, అపప్రచారాన్ని నమ్ముతూ.